Right, జగిత్యాలలోని ఎమ్మెల్యే సంజయ్ ఇంటిని బీఆర్ఎస్ శ్రేణులు ముట్టడించాయి. సంజయ్ కుమార్ కాంగ్రెస్ లో చేరడంపై బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఎమ్మెల్యే పదవికి సంజయ్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే సంజయ్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. జగిత్యాలలోని ఎమ్మెల్యే సంజయ్ ఇంటిని బీఆర్ఎస్ శ్రేణులు ముట్టడించాయి. సంజయ్ కుమార్ కాంగ్రెస్ లో చేరడంపై బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఎమ్మెల్యే పదవికి సంజయ్ రాజీనామా చేయాలని వారు డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే సంజయ్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. జగిత్యాలలోని ఎమ్మెల్యే సంజయ్ ఇంటిని బీఆర్ఎస్ శ్రేణులు ముట్టడించిన నేపథ్యంలో ప్రస్తుతం అక్కడున్న తాజా పరిస్థితిని మనకు అందించడానికి మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్,
Thank you Gayatri. Jagtial జిల్లాలో ఈ రోజు రాజకీయాలంతా కూడా ఒక హాట్ హాట్ గా పరిస్థితి మారిందని చెప్పవచ్చు. ఏదైతే గత రాత్రి ఆ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడం ఒక పెను దుమారానికి దారితీసింది. అయితే ఇప్పటికే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆ ఏదైతే తనకు సమాచారం ఇవ్వకుండా జీవన్ రెడ్డిని ఈ సంజయ్ కుమార్ ను చేర్చుకోవడం పట్ల ఆయన ఇప్పటికే గుర్రుగా ఉన్నారు. అయితే దీనికి తోడుగా కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్దకు చేరుకుని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ రిక్షా వాలా అచ్చా హై, సంజయ్ కుమార్ లుచ్చా హై అంటూ తీవ్ర పదజాలంతో కూడా వాళ్ళంతా ఒక ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి అయితే నెలకొంది. వాళ్ళంతా కార్యాలయాన్ని ముట్టడించి సంజయ్ కి వ్యతిరేకంగా కూడా నినాదాలు చేస్తున్నారు. అయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా కరీంనగర్ లో, ఇటు కరీంనగర్ లో సైతం జిల్లా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా సంజయ్ వైఖరిని నిరసిస్తూ కూడా, అంటే పార్టీ మారే, అంటే ఒక పార్టీ గుర్తుపై గెలిచి మరో పార్టీలోకి మారడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇందుకు సంబంధించి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా నిరసనలు తీవ్రమవుతున్నాయి. ఇటు జగిత్యాల జిల్లాలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించి తమ నిరసనైతే వ్యక్తం చేశారని చెప్పవచ్చు.
Right, thank you Srikanth. Deputy C M Pawan Kalyan తో home minister అనిత భేటీ అయ్యారు. లా అండ్ ఆర్డర్, గంజాయి నిర్మూలనపై చర్చిస్తున్నారు.